పూర్ణ సమేత ఉమా పార్థివ కోటిలింగేశ్వర స్వామినే నమః. మా చౌట్పల్లి గ్రామంలో అనాదిగా వెలిసినటువంటి కోటిలింగేశ్వర స్వామి వారి యొక్క కార్తీక మాస బ్రహ్మోత్సవాలు ఈరోజు ఉదయము గణపతి పూజ, శివ సుబ్రహ్మణ్య దీక్షతో ప్రారంభమైనాయి. మరి ఇక్కడ స్వాములు మేమందరం కూడా కలిసి దాదాపు ఒక వంద ఇరవై చిల్లర మరి దీక్ష తీసుకోవడం జరిగింది. మాతలు కూడా యాభై ఐదు మంది మాల అంటే కండువ వేసుకోవడం జరిగింది. ఈ కార్తీక మాసంలో మేము ఈ చౌట్పల్లి గ్రామంలో ఈ కోటిలింగేశ్వర స్వామి క్షేత్రంలో ఐదు రోజుల పాటు నియమ నిష్టలతో మరి ఈ కోటిలింగేశ్వర స్వామి వారికి అనేకమైనటువంటి సేవలు చేస్తున్నాము. ఈ యొక్క కొత్త దేవాలయం నిర్మాణం చేసి దాదాపు పద్నాలుగు సంవత్సరాలు రెండు వేల పన్నెండులో మరి శ్రీ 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 జగద్గురు శంకరాచార్య విద్యారణ్య భారతి హంపిపీఠ మహాసంస్థానాధీశ్వరుల గారి ఆశీర్వచనంచే, వారి యొక్క కరకమలములచే మరియు సద్గురు సద్గురువులు శ్రీ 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 మాధవానంద సరస్వతి స్వామివారు రంగంపేట తొగుట శ్రీ గురు మదనానంద క్షేత్ర పీఠాధిపతులు మా గురువు గారు వారి యొక్క కరకమలములచే ఈ యొక్క విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమము దాదాపు పద్నాలుగు సంవత్సరాల క్రితము నూతన దేవాలయం ప్రతిష్ఠ జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమానికి ఈ ఐదు రోజుల పాటు మేము చేసేటువంటి కార్తీక మాస బ్రహ్మోత్సవాల భాగంగా ఉదయం మేము పుట్ట బంగారము అంకురార్పణం కోసం మరి మా యొక్క లక్ష్మీపురము అనేటువంటి మా గ్రామం యొక్క పేరు, పాత పేరు చౌట్పల్లికి, అక్కడ పాత బాల రాజరాజేశ్వర స్వామి దగ్గర ఆయన ఉదయము పదిన్నర పది గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు అభిజిత్ లగ్న శుభ సుముహూర్తమున అన్నపూర్ణ సమేత ఉమాపార్వతి కోటిలింగేశ్వర స్వామి వారి కళ్యాణము, తర్వాత అన్నప్రసాదం, అన్న సంతర్పణ చేయడం జరుగుతుంది. తర్వాత నంది వాహన సేవ, కోడెమొక్కు అనేటువంటి కార్యక్రమాన్ని అటు అనేటువంటి సేవను అక్కడ వివిధ గ్రామాల నుండి వచ్చినటువంటి భక్తులు మొక్కులను తీర్చుకుంటారు. సాయంకాలం తిరిగి నాలుగు గంటల నుండి స్వామివారి యొక్క రథ హోమము, రథ బలి, రథయాత్ర, రథోత్సవం అని స్వామివారిని రథం లోపల ఆవాహన చేసి వారిని పైన వారి వారి వారిని మన గ్రామంలో తింపడం జరుగుతుంది ఊరేగింపు శోభాయాత్రగా. తర్వాత స్వామివారి యొక్క పవలింపు సేవ మంగళవారం రోజున నాలుగవ రోజు కార్తీక శుద్ధ సప్తమి నాడు మరి బలిహరణము, అష్టదిక్పాలక బలిహరణము, పూర్ణాహుతి, తర్వాత నాగవెల్లి పుష్పయాగము, సంతానం లేని వారికి ఆ యొక్క పూలదండలు వేయడం, నాగవెల్లి కార్యక్రమం జరుగుతుంది. కోనేరు లోపల త్రిశూల తీర్థము తీర్థము అనేటువంటి కార్యక్రమం స్వామివారికి జరుగుతుంది. సాయంకాలం తిరిగి కోటిలింగేశ్వర స్వామి యొక్క గ్రామాలయంకు పల్లకి లోపల అశ్వవాహనం సేవ పైన, గుర్రం వాహనం పైన ఇక్కడికి ఇంటికి తీసుకురావడం జరుగుతుంది. బుధవారము ఉదయము మరి అష్టమి రోజు స్వామివారి యొక్క శివ దీక్ష, సుబ్రహ్మణ్య స్వామి దీక్ష, మాలా విరమణ చేయడంతో ఈ బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి. మరి దాదాపు మేము ఎక్స్ అన్ని రకాల వసతులు ఏర్పాట్లు ఇక్కడ చేయడం జరిగింది. మన పోలీసు వాళ్ళు కూడా మరి మాకు ఈ యొక్క రక్షణ శాఖ వాళ్ళు, మాకు దేవాదాయ శాఖ వాళ్ళు, మరి తర్వాత మా గ్రామ కమిటీ, గ్రామ ప్రజలు, వివిధ గ్రామాల నుండి వచ్చేటువంటి ప్రజలు, భక్తులంతా కూడా మనకి తగిన సౌకర్యాలు వారి కోసం ఏర్పాటు చేయడం జరిగింది. మరి శ్రీ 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 జగద్గురు శంకరాచార్యులు విద్యారణ్య భారతి హంపిపీఠ మహాసంస్థానాధీశ్వరులు వారు కూడా ఆశీస్సులు అందజేయడం జరిగింది. అలాగే మరి ప్రత్యక్షంగా మరి మా గురువు గారు రంగంపేట తొగుట పీఠాధిపతులు వారు మరి కోటి మహారుద్రం అనేటువంటి కార్యక్రమం, కోటి రుద్రయాగం అనేటువంటి కోటి రుద్ర పారాయణంలో భాగంగా మరి స్వామివారు సద్గురు మదనానంద మాధవానంద సరస్వతి స్వామి వారు, మదనానంద సరస్వతి పీఠాధిపతులు ఇక్కడికి వస్తున్నారు. వారు ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చి.